బెండకాయ కూర. దీనికి హాఫ్ కిలో బెండకాయలు బాగా శుభ్రం చేసి ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తయారు చేసుకునే విధానం: ముందరగా ఒక మూకుడు పెట్టుకుని 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. కొద్దిగా పోపు సామాన్లు, శెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి, పోపు వేగింది. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అన్నీ మిక్స్ అయ్యాయి. బెండకాయ ముక్కలు కొద్దిగా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా అవుతుంది. బెండకాయ ముక్కలు వేగాయి బాగాను, కలర్ కూడా మారింది. ఇది ఇప్పుడు కూరకి మనం ఆవు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టి పలచగా రసం తీసుకున్నా. ఈ రసంలో 2 స్పూన్లు ఆవు పొడి వేసుకోవాలి. ఆవాల పొడి మెత్తగా దంచి చేసింది ఆవు పొడి వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ కారం, ఉండలు లేకుండా కలుపుకుని ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఆవాలది ఆవఘాటు అది చాలా బాగుంటుంది కూరకి. కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన అది పోయేదాకా ఫ్రై అవ్వాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు ఇందులో పైన మనం కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా వెరైటీగా ఆవు పెట్టి బెండి కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు బెండకాయ అంటే అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.